ఓం నమో వెంకటేశాయ. ఈరోజు గురువారం కదండి. గురువారం రోజు బాబా గారికి పూజించుకున్నాను. నేను నిత్య పూజ ఏ విధంగా చేస్తాననేది ఈ వీడియోలో చూపించిపోతున్నానండి. అలానే ప్రతిరోజు మార్నింగ్ ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాం కదండి. పొద్దున్న లెగిసినప్పటి నుంచి ఒక మిషన్లా వర్క్ అవుతుంది మన లేడీస్ పని అయితే. ఇది నిజమే అంటారా కాదంటారా కామెంట్ చేయండి. అసలు ఎక్కడ రెస్ట్ అనేదే ఉండదు. మార్నింగ్ లేచినప్పటి నుంచి పిల్లల్ని పంపించడం, తర్వాత పూజ చేసుకుంటాం, తర్వాత క్యారేజ్లు ఇవ్వడం, ఇంటికి వచ్చాక మళ్ళీ పిల్లల్ని చూసుకోవడం, అసలు ఎక్కడైనా రెస్ట్ ఉంటుందండి. కానీ మనకి రెస్ట్ ప్రశాంతంగా ఉండే టైం అంటూ ఉంటే అది పూజ చేసుకునే టైము. నాకైతే అంతేనండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను వెంటనే పూజ చేసుకుంటానండి. పూజ చేసుకున్న వన్ అవర్ కూడా నాకైతే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఆ తర్వాత ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ అంటారు కదా, అదేంటంటే మానసిక ప్రశాంతత అండి. ఇంట్లో ఉన్నాము అంటే మనశ్శాంతి అనేది ఉండాలి. అది ఇంట్లో పూజ చేయడం వల్ల వస్తుందని నా ఫీలింగ్ చాలా వరకు. నేను చెప్పింది నిజమే అంటారా? మీరేమనుకుంటున్నారో, మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి. బాయ్.